తాము కక్షపూరిత రాజకీయాలు చేయమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. మైనింగ్ కేసులపై ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమాలు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుందని తెలిపారు. చట్టం ముందు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అనే తేడా ఉండదని, తప్పు చేసిన వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. వైసీపీ రాజకీయ ఉనికిని కోల్పోయిందని, ఏడాది కాలం రాష్ట్రంలో సుపరిపాలన జరిగిందని తెలిపారు. ప్రభుత్వాన్ని వైసీపీ ఎక్కడా ప్రశ్నించలేదని, ప్రశ్నించేందుకు కూటమి వద్ద ఎలాంటి రిమార్కులు లేవని ఆనం పేర్కొన్నారు.
ఇద్దరున్నారు దీంట్లో. ఆయన వాగ్మూలం ఇవ్వడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
నేను కూడా ఈరోజు పత్రికల్లో నేను చూశాను, శ్రీకాంత్ రెడ్డి గారు వాంగ్మూలం మీద ఇద్దరు మాజీ మంత్రుల పేర్లు కూడా వచ్చాయని. వాటిని విచారణలో ఉంది. విచారణ ప్రకారం ఎవరు దోషులైతే తీసుకున్నటువంటి ఆరోపణలు నిజమని తేలితే తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. వాళ్ళు మాజీ మంత్రులా, ప్రజెంట్ మంత్రులా, శాసనసభ్యులా కాదా, ఇవన్నీ అప్రస్తుతం. చట్టం ప్రకారం మా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది.
సార్, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే ఇలాంటి అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పి చెప్పి వైసీపీ శ్రేణులు అంటున్న పరిస్థితి.
ఇంతవరకు ఎవరు ప్రశ్నించలేదు. సంవత్సరంగా మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేదు. ప్రశ్నించే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు లేవు వాళ్ళకి. ఎందుకంటే ఇది సుపరిపాలన జరుగుతున్నటువంటి ప్రభుత్వం. ఇది సుపరిపాలనని మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని తొలిగడుగు కార్యక్రమంలో ప్రజల సమక్షానికి పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి మమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ లేక అక్కడక్కడ ఇటువంటివి చేసి దీన్ని ఏదో ఒక అభూత కల్పనలతో ఒక బూచిని చుట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా విఫలమవుతుంది వాళ్ళ ప్రయత్నం. రాజకీయంగా ఇవాళ ఉనికి కోల్పోయిన ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల మనసుల్లోంచి కూడా తొలగిపోయింది. Thank you. Thank you sir.